రైతులకు రుణమాఫీ ఇస్తామని చెప్పని వాగ్దానాలు చేస్తూ మరి సీఎం కుర్చీ కూర్చున్నాక సీఎం మరి దఫాదఫాలుగా అంటే 50,000 ఒకసారి, లక్ష ఒకసారి, 2 లక్షలు ఒకసారి అని చెప్పని చెప్తూ రకరకాల నిబంధనలు పెడుతూ రైతులనల్లా తిప్పలు పెడుతున్నాడు. ఆ తిప్పలను చూసి మరి తెలంగాణలో ఉన్నటువంటి మరి రాష్ట్ర రైతు సంఘం ఈరోజు 27వ తారీఖు రోజు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముంగట ధర్నాలు చేయాలని చెప్పని పిలుపులో ఇచ్చింది. ఆ పిలుపులో భాగంగానే ఇక్కడ వనపర్తి జిల్లాలో చాలా మంది రైతులకు మరి రైతు రుణమాఫీ కాకుండా రకరకాల ఆలోచనతోన రకరకాల కొర్లు పెట్టి మరి రైతులకు రుణమాఫీ కాకుండా చేస్తున్నటువంటి ఆఫీసర్లకు మరి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని 27వ తారీఖు రోజు ఈ కలెక్టర్ ఆఫీసు ముంగట ధర్నాలు చేయడం జరుగుతుంది. మరి ఈ రకరకాల ఈ కొర్లు పెట్టడం ఎందుకొరకంటే రైతులను మోసం చేస్తూ మరి రైతులకు ఇచ్చినటువంటి 100 శాతానికి కనీసం ఒక 30% కూడా మరి రైతులకు మాఫీ చేస్తలేరు. మరి 1,00,000 రూపాయలు వచ్చినటువంటి వాళ్ళకు కూడా 1,00,000 ఇవ్వకుండా బ్యాంకర్స్ మరి 80,000 రూపాయలు మీకు మాఫీ వచ్చింది, 50,000 మాఫీ వచ్చిందని చెప్పని అట్లా మోసం చేస్తున్నారు. అట్లా 2 లక్షల రూపాయలు మరి 2 లక్షల రూపాయలు మాఫీ వచ్చిందని చెప్పని 2 లక్షల రూపాయల కాడికి పోతారంటే మీ ఇంట్లో 4-5 లక్షల రూపాయలు అప్పు ఉంది, మీ కుటుంబంలో మొత్తం 10 లక్షల రూపాయలు అప్పు ఉంది, కాబట్టి మీకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ కావాలంటే 8 లక్షల రూపాయలు కడితేనే మీకు 2 లక్షల రూపాయలు మాఫీ వస్తుందని చెప్పని ఇట్లా రకరకాల ఆరోపణలు చేస్తూ రకరకాల తిప్పలు పెడుతున్నారు. కాబట్టి మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ సీఎంకు, ఈ ప్రభుత్వ అధికారులకు బుద్ధి చెప్పాలనే ఆలోచనతోనే ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా మరి ఇక్కడ కార్యక్రమం మొదలు పెట్టాము. ఇప్పుడు మరి ఉన్నటువంటి మన జిల్లా నాయకులు, రైతు సంఘం నాయకులు మరి మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. అట్లా శ్రీహరి జిల్లా నాయకుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
హలో హలో.
ఉంటుందనేది మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. కానీ చాలా మంది రైతులకు కంటి తుడుపు చర్య లేక ఈరోజు రుణమాఫీ అనేది జరిగింది. చాలా లక్షల వేల సంఖ్యలో ఈరోజు రైతుల రుణమాఫీ జరగక లబోదిబో మొత్తుకుంటూ ఈరోజు బ్యాంకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాంటి పరిస్థితి లేకుండా తక్షణమే ఏమి షరతు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలనేది మేము సంపూర్ణంగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడికే ధర్నా చేస్తారు, అయిపోతుంది అనుకోవచ్చు. కానీ ఈ హామీ అమలయ్యేదాకా కూడా రైతు సంఘం చేసినటువంటి ప్రతి పోరాటంలో కూడా ఏఐటీసీ ఉంటుంది. కార్మిక వర్గాన్ని కూడా సమీకరిస్తాం. వాళ్ళకు కూడా ఎకరనో 2 ఎకరాల్లో ఉంటుంది కాబట్టి అందరు కూడా కలిసికట్టుగా రానున్న కాలంలో ఈ రుణమాఫీ అయ్యేదాకా పోరాటం కొనసాగుతుందనేది మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతు సంఘం చేపట్టినటువంటి ధర్నాలు పరిశీలించి బేషరతుగా అందరికి కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికి కూడా రుణమాఫీ చేయాలని మేము గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేడానికి ఫోన్ చేయి, మేడానికి ఫోన్ చేయి. అదేదో గోపికలది ఏదో తయారు చేయాలని ఫోన్ చేయి నువ్వు, నేను పని.
వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు రైతు రుణమాఫీ ఏ షరతులు లేకుండా బేషరతుగా రద్దు చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, మరి అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, మరి సిపిఐ అనుబంధ సంఘాలు అందరూ కూడా కలిసి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. మొన్న హన్మకొండలో జరిగినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ నిర్మాణ కౌన్సిల్ సమావేశాల్లో స్పష్టంగా చెప్పింది ప్రభుత్వానికి, గతంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే 2 లక్షల రుణమాఫీ అని ప్రకటించిండు. ఈ 2 లక్షల రుణమాఫీ అన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యాంకర్స్ అంతా కరెక్ట్ సమావేశం పెట్టి, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్, ఐఏఎస్లను అందరూ కూడా కూర్చోబెట్టి నీ విధి విధానాలను కరెక్ట్ ప్రకటించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాం. రుణమాఫీ పేరు మీద రైతులకు 2 లక్షలు అన్నప్పుడు నువ్వు 50,000 50,000 వడ్డీ, 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయల వడ్డీ, 1,50,000 1,50,000 వడ్డీ ఉంటే కూడా ఆ 2 లక్షల్లో మాఫీ కావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ నిర్దిష్టంగా లేకుండా 1,50,000 ఉన్నటువంటి వాళ్ళకు ఒక 2,000 3,000 రెన్యువల్ అయిన తర్వాత 2-3 వేల రూపాయలు ఇంట్రెస్ట్ వస్తే కూడా ఆ 3,000 కట్టాలి, ఆ 4,000 కట్టాలి, కట్టిన తర్వాతనే నీకు 1,50,000 నీ అకౌంట్లోకి వస్తాయని చెప్పేసి బ్యాంకర్స్ రైతులు నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ కలెక్టర్ గారికి చెప్పదలుచుకున్నాం ఈ సందర్భంగా, వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి మొత్తం బ్యాంకుల్లో రైతులు బార్లు కట్టి చాలా మంది ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎండకు సొమ్మసిల్లిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఓ కలెక్టర్ గారు, మీరు ఒక్కసారి అన్ని మండలాల్లో